ప్రింట్
ఏంటి మిస్సమ్మలో సిక్స్ నైంటీ saree ఏంటండి కొత్తగా? నాకే కొత్తగా ఉంది. దుమ్ము దులపడం అంటే ఇదేనా?
కదా, ఛాలెంజింగ్ రేట్స్ అన్నమాట. ఇక మన దగ్గర ఎంత అంటే the best price, the lowest price ఇస్తున్నాం.
అది
అందుకే ఇంత సేల్స్ ఉంది. నుంచున్న ఇష్యూ, ఆలోచిస్తున్న ఇష్యూ, ఇంకా దీర్ఘ నుంచు ఇది కూడా నుంచున్న ఇష్యూనే, అలిగిన ఇష్యూ, ఇది ఇది అలిగిన ఇష్యూ.
అలిగినేష్
ఇట్లా మళ్ళీ రిపీట్ అన్నమాట.
మా వాళ్ళు అంటే అట్లనే ఉంటుంది. సో ఏం ఏం sarees ఇక్కడ ఉన్నామని అట్లుంటుంది.
గట్లుంటుందా మీతో?
ఈరోజు నేను మిస్సమ్మకి వచ్చానండి షూట్ చేద్దామని చెప్పి. కింద అయితే షాప్లో అసలు ఛాన్సే లేదు వెళ్ళి షూట్ చేయడానికి. సరే అని పైకి వచ్చిన తర్వాత కొంచెం ఎలాగో డెఫినెట్గా ప్లేస్ ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర కూర్చొనైనా నించొనైనా వీడియో చేయొచ్చు అంటే అస్సలు ఛాన్స్ లేదు. మామూలుగా దిలీప్ గారు పెడుతూ ఉన్నారు కదా రీల్స్, దుమ్ము దులిపే దసరా అంటే ఏమో అనుకున్నాను, కానీ నిజంగానే దుమ్ము దులిపేస్తున్నారు. నా లైఫ్లో నిజంగా ఇన్ని చీరలు ఒక ప్లేస్లో నేను ఎక్కడా చూడలేదు. ఇవే అనుకుంటున్నారా? ఇటు చూడండి, దాని వెనకాల అటు వెనకాల అస్సలు బీభత్సంగా ఉంది. అటు సైడ్ కూడా ఉన్నాయి. దిలీప్ గారి కోసం వెయిటింగ్.
వచ్చా చెప్పండి.
నిజంగా దుమ్ము దులిపేస్తున్నట్టున్నారుగా.
నిజంగా దుమ్ము దులుపుతున్నాం, మామూలుగా కాదు అసలు. నిజంగా ఎప్పుడూ లేనంత సేల్స్ అయితే ఇప్పుడు జరుగుతున్నాయి మనకి. ఇంతకుముందు మిస్సమ్మలో కూడా ఇంత రికార్డెడ్ సేల్స్ అయితే నేను కూడా చూడాలా. ఇప్పుడు మాత్రం హ్యూజ్ సేల్స్ జరుగుతున్నాయి. అంటే హోల్సేల్ వాళ్ళు కూడా బాగా యాడ్ అవుతున్నారు ఇప్పుడు. సో ఎవ్రీడే మా సేల్స్ ఫిగర్స్ చూస్తే మాకే కొత్త కొత్తగా ఏయ్ మన రికార్డు మనమే బ్రేక్ చేస్తున్నాం అలా అనిపిస్తుంది. But very good feeling.
So ఎప్పుడు మనల్ని అంటూ ఉంటారు కదండి చీరలు చూపించండి కొంచెం అని చెప్పేసి, కొన్ని ఆఫర్లలో sarees చూపిద్దాం దిలీప్ గారు.
మీ కామెంట్లు చూస్తే మాత్రం నాకు ఏమనాలనిపి అర్థం కావట్లా.
అండ్ మొన్న రిలీజ్ అయిన షార్ట్లో మీ పర్సనల్ ఛానల్ కోసం మిస్ అయ్యే వ్లాగ్స్ అట.
మిస్ అయ్యా వ్లాగ్స్ చూద్దాం.
నేను ఎప్పుడు అనేది చాలా మంది అన్నారు మిస్సమ్మ దిలీప్ గారు అంటుంటాను కదా, దాని గురించి చాలా మంది చెప్ అవును అదే ఎక్కువ రాశారు.
ఓకే, అవును అవును అవును, మిస్ అమ్మ దిలీప్ పెట్టమని కూడా రాశారు చాలామంది.
బాగుంది కదండి ఆ పేరు. సో మీ జర్నీ ఫన్ అది పెడదాం ఛానల్
ఫ్యామిలీ రీల్స్, ట్రావెల్ అన్నీ పెట్టచ్చు, టైం ఉండాలి.
రిలేటెడ్ ఎక్కువ టైం ఉండాలి మెయిన్.
టైం అదే కష్టం,
అసలు ఛానల్ పెట్టడం ఈజీ అండి, కానీ మెయింటైన్ యూట్యూబ్ అంటే టైం, టైం అంటే ఇంకా యూట్యూబ్ అంతే.
టైం. అవును, అంత టైం మన దగ్గర అంటే తెలియదు ఇప్పుడు నాకు ఏం చేయగలను.
సో ఇప్పుడు మన ఆఫర్స్ రెగ్యులర్గా fancy sarees పట్టు చీరల మీద ఉంటాయి, మరి మంగళగిరి మీద ఏమైనా ఉన్నాయా అండి?
అమ్మ నాయన, మంగళగిరి మాత్రం అడగద్దు. మంగళగిరి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ ఉంది కాబట్టి వాటి మినిమం ప్రైజింగ్.
మినిమం ప్రైజే వేస్తారు దాన్ని.
ఇంకా మంగళగిరిలో మీకు ఏ రేట్ వస్తుందో అదే రేటు హైదరాబాద్లో అమ్ముతున్నాం మనం. కాబట్టి మంగళగిరి మాత్రం అడగద్దు, ఇవ్వలేను అంటే ఎందుకంటే చాలా చాలా తక్కువ కోసేసి కోసేసి వేస్తున్నాం రేట్లు కాబట్టి ఇవ్వలేమన్నమాట. అదంతా కూడా వేవర్స్ ప్రైస్కే ఉన్నాయండి మంగళగిరి sarees. అలానే మిగతా అన్ని sarees కూడా మొత్తం లోయెస్ట్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్స్ అనమాట. ఇక మన దగ్గర ఎంత అంటే the best price, the lowest price ఇస్తున్నాం.
అది
అందుకే ఇంత సేల్స్ ఉంది. కస్టమర్స్ అసలు ఎవ్వరు పిచ్చోళ్ళు కాదు కస్టమర్స్ మాత్రం, అందరూ ముదిరిపోయారు ఓపెనింగ్ చెప్పాలంటే. ఎందుకంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని sarees తీసుకున్న రేట్ వైజ్ నేను చెప్పేది, rate and quality of course
అంతకుముందు షాప్కి వెళ్తే రేట్ తెలిసేదండి, ఇప్పుడు క్లిక్ చేస్తే రేట్ తెలుస్తుంది అంతే.
క్లిక్ చేసి తెలిసిపోతుంది. సో మన దగ్గరికి ఇంతమంది వచ్చి తీసుకుంటున్నారు అంటే మీనింగ్ ఏంటి, డెఫినెట్గా మంచి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా ఉంది అని.
ఓకే, సో ఇక్కడ ఉన్నవి ఏంటండి ఈ sarees?
ఇంతకీ అది కాదు కానీ ఇప్పుడు వీడియోస్ sarees ఏమైనా చూపిస్తున్నాం లేదా, మళ్ళీ కామెంట్లో మరి మీ వాళ్ళు వేసుకుంటారు ఇక
అదే చూపించాలండి, మా వాళ్ళు అంటే అట్లానే ఉంటుంది. సో ఏం ఏం sarees ఇక్కడ ఉన్నవని అట్లుంటుంది.
గట్లుంటుందా మీతో?
సో ఇక్కడ ఉన్న sarees ఏంటండి ఇవి?
సరే,
పటోలా డిజైన్ అంటారా అవి?
ఇవి పటోలా అండి, raw silk patola sarees,
ఇవి ఇక్కడ రాసి ఉంటుంది కదా మన దగ్గర, raw silk ikat.
raw silk ikat, అదే ఇక్కత్ ప్రింట్
ఏంటి మిస్సమ్మలో సిక్స్ నైంటీ saree ఏంటండి కొత్తగా? నాకే కొత్తగా ఉంది. దుమ్ము దులపడం అంటే ఇదేనా నిజంగా?
కదా మరి, మామూలు కాదు.
అంటే వెయ్యి రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టైం ఎయిట్ హండ్రెడ్, అబ్బా తగ్గించారే రేట్లు మనకి అనుకున్నాను, బట్ ఇది మరీ సిక్స్ నైంటీ ఏంటండి?
మరి ఇది బయట అమ్ముతున్నారు వెయ్యి రూపాయలకి అమ్ముతున్నారు, మరి మనం డిఫరెన్స్ చూపించాలి కదా మన దగ్గర రేట్ ఎంత ఉండిద్ది డిఫరెన్స్ అనేది, అందుకని ఆరు వందల తొంభై రూపాయలు వేసా.
సిక్స్ నైంటీ saree క్వాలిటీ బాగుంది, హ్యాపీగా వాష్ చేసి వేసుకోవచ్చు. ఇందులో అసలు ఇవన్నీ అవే కదా దిలీప్ గారు?
అవును. ఇంకొకటి మేము చెప్పాలనుకుంటున్నాను నేను, మా మీ వీడియోలో అయినా మా వీడియోస్లో అయినా కానీ మేము చూపించేది నేను జస్ట్ ఫైవ్ పర్సెంట్ స్టాకే, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ స్టాక్ లోపే లెస్ దెన్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తా. ఇంకా చాలా వెరైటీస్ అన్ని స్టోర్స్లో కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, అసలు మిస్ అవ్వద్దు. ఈ sarees అయితే కొన్ని వేలు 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 అమ్ముతున్నాం.
అసలు ఇది సిక్స్ నైంటీ ఏంటండి? ఈ క్వాలిటీ ఏంటి ఇది? సిక్స్ నైంటీ ఏంటి? సీరియస్లీ ఎంత బాగుందో నిజంగా. ఈ కలర్ కాంబినేషన్ అండ్ కట్టుకుంటే కూడా బాగుంటుంది, అంటే కంఫర్ట్ ఉంటుంది. క్వాలిటీ ప్రైస్కి అసలు సంబంధం లేకుండా ఉంది, నిజంగా టూ గుడ్ ఉంది.
అవును
ఇవన్నీ అవే. అయితే శాంపిల్కి ఇక్కడ చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి శాంపిల్గా చూపిస్తూ ఉంటాను.
చాలా, అదిగోండి అవన్నీ అవే, అదిగోండి అక్కడ చూపించండి.
అవన్నీ అవేనా?
అవి ఇదిగోండి రాసిల్క్ ఇక్కత్తులు మొత్తం అవన్నీ కూడా అక్కడ అక్కడ ఇంకా అటు పక్కన ఉంటాయి. ఇవి వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోతున్నాయి, చాలా ఫాస్ట్గా ఉంది.
ఇక్కడ ఇంకొక డిజైన్ ఉందండి. సో మనం డిజైన్కి ఒకటి చొప్పున నేను చూపిస్తాను, ఎందుకంటే ఇవన్నీ చూపించడం అంటే ఇంకా అవ్వదు. ఇదేదో కొత్తగా వచ్చింది.
డోలా సిల్క్ అది two thousand one hundred, actual price వచ్చి మూడు వేలు.
Wow,
మార్కెట్లో అందరూ కూడా మూడు వేలు అమ్ముతున్నారు, మనం రెండు వేల వంద రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
two thousand one hundred అంట. మంచి జార్జెట్ టైప్లో ఉంది.
సేమ్ క్వాలిటీ, మళ్ళీ ఏదో అది క్వాలిటీ లేదు అది తక్కువ రేటుదే ఇవన్నీ చెప్తే కబుర్లు కుదరదు. కానీ
ఎందుకు మనం అంత తక్కువకి ఇస్తున్నాం? అంత బల్క్లో తెప్పించాం,
అంత చూడండి అక్కడే ఉన్నాయి కదా క్వాంటిటీ. ఇప్పుడు ప్రూఫ్తో ఒక్కొక్కటి ఎన్ని వచ్చినాయి, యాభై యాభై పీసులు వచ్చినాయి.
చాలా ఉన్నాయి.
కలర్కి యాభై అంటే మరి రేటు తగ్గాలిగా నాకు.
ఈ saree అయితే క్వాలిటీ టూ గుడ్ ఉంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి కొన్ని చూడండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఒక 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 డిస్క్లైమర్ వేసేద్దాము మీ వీడియోస్కి.
చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
ఏంటంటే ఇప్పుడు మేము sarees ఇట్లాగా ఓపెన్ చేసి ప్రాపర్గా చూపించడం అనేది ఉండకపోవచ్చు మా ఇద్దరు కాంబినేషన్ వీడియోస్లో. ఎందుకు అంటే ఇక్కడ చాలా డిజైన్లు ఉంటాయి, ఎన్ని చూపిస్తాం, ఏదో ఒక ఇరవై చీరలు చూపిద్దాం, ముప్పై చీరలు చూపిద్దాం అంటే మాకే సాటిస్ఫాక్షన్ ఉండట్లా.
అవును
అందుకని ఇలా వేరే హౌస్లో అనుకోండి మీకు కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఏంటి అనేది ఒక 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 ఐడియా వచ్చేసిద్ది అన్నమాట ఫాస్ట్గా, అందుకని చూపిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందులో ఐదు పీసులు ఉన్నాయి, లేదంటే ఇక్కడ యాభై ఉంటాయి, వేరే హౌస్లో యాభై ఉంటాయి. అలాగని స్టోర్లో యాభై పీసులు పెట్టడం అనేది వేస్ట్, అది వేస్ట్ ఆఫ్ ప్లేస్ అనమాట. మీకే డిజైన్లు తగ్గిపోతాయి.
అవును.
కొంతమంది అడుగుతున్నారు అన్నమాట, వేరే హౌస్లో మీరు యాభై ఉన్నాయి కదా, మా స్టోర్లో యాభై లేవేంటి, యాభై సింగిల్ కలర్ పెట్టుకొని ఏం చేస్తాం,
ఇన్ కేస్ మీరు హోల్సేలర్స్ అయితే యాభై పీసులు కావాలన్నా వంద పీసులు కావాలన్నా ఇచ్చేస్తాం, పార్సిల్ చేసేస్తాం.
ఇస్తాం.
బట్ ఒకటి మోడల్కి అక్కడ చూపిస్తే మీకే చాలా వెరైటీస్ సెట్ అవుతాయి కదా షాప్.
ఎస్, హోల్సేల్గా కావాలన్న వాళ్ళు నిజాంపేటకి రండి, ఇక్కడ వేర్ హౌస్ ఉండిద్ది, మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకు కూడా ఒకటి ఓపెనింగ్ చెప్తున్నాను. అంటే నన్ను ఏమంటున్నానంటే కొంతమంది ఇప్పుడు మీరు రేట్లు చెప్పేస్తున్నారు, మరి అప్పుడు హోల్సేల్లో మేము ఎలా అమ్ముకోవాలి అనే డౌట్లు వస్తున్నాయి కొంతమందికి. నేను చూపించేది ఓన్లీ ఫైవ్ పర్సెంట్, ఇందాక చెప్పినట్టుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ చూపించిన స్టాక్ ఉండిద్ది మా దగ్గర. సో హ్యాపీగా మీరు అవన్నీ తీసుకొని మంచి ప్రాఫిట్స్కి సేల్ చేసుకోవచ్చు.
అండ్ హోల్సేలర్స్కి ఇంకా తగ్గుద్దిగా మనం చెప్పిన దాని మీద.
తక్కువ వస్తుంది హోల్సేల్ రేట్, హోల్సేల్ ఉండిద్ది సపరేట్గా,
మేము చెప్పేది రిటైల్ రేట్సే, దాని మీద మీరు బల్క్లో మినిమం వన్ ల్యాక్ పర్చేస్ చేసి బల్క్లో తీసుకెళ్ళొచ్చు. అంటే కొన్ని ప్లేసెస్లో ten thousand, twenty thousand, fifty thousand కూడా చేయమన్నారు, కానీ ఏమొస్తాయండి sarees? ఏం రావు, ఏం రావు.
ఏమీ రావండి. అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు ఇది రెండు వేల వంద అన్నాం, పదివేలు అంటే ఐదు చీరలు వస్తాయి. ఐదు చీరలు తీసుకెళ్ళి ఎవరైనా లేడీస్ చూపిస్తే కొంటారా చెప్పండి?
<laughs> కరెక్ట్.
మీరు కొంటారా యాక్చువల్గా? ఎందుకంటే ఒక్కొక్కరికి మామూలుగానే యాభై చీరలు వంద చీరలు ఉంటాయి పర్సనల్గా. మీరు బిజినెస్ చేయాలి అన్నప్పుడు ఐదు చీరలు ఆరు చీరలు చూపిస్తే ఎవరు కొంటారు చెప్పండి?
అంటే ఫైవ్ హండ్రెడ్ రోజు కట్టుకునే sarees మేబీ కొన్ని వచ్చి ఉండొచ్చు. అంటే వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ నేను వేరే వీడియోలో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, కానీ అంత తక్కువకి ఏం రావు. అండ్ ఈ saree గురించి చెప్పండి.
అంటే మన దగ్గర వచ్చేవాడికి వన్ ల్యాక్ ఎందుకు కండిషన్ పెట్టాము అంటే ఒకటే పాయింట్, మన దగ్గర తీసుకెళ్తే స్టాక్ ఫాస్ట్గా అయిపోవాలి అంతే కదా. ఇప్పుడు మనం ఇచ్చామనుకోండి, నా ప్రాఫిట్ నేను తీసుకుంటున్నప్పుడు మీకు ప్రాఫిట్ మిగలాలి డెఫినెట్గా. అందుకే ఎవరైనా బిజినెస్ చేసేది, కష్టపడేది. సో వన్ ల్యాక్ మీరు తీసుకుంటే కొంచెం మంగళగిరి నాలుగు రకాలు, కంచి నాలుగు రకాలు, ఇట్లాంటి డోలా సిల్క్ నాలుగు రకాలు, ఇక్కతులు నాలుగు రకాలు, క్రేపులు, ఇలాగ అన్ని డిఫరెంట్ వెరైటీస్ అన్ని మిక్స్ చేస్తే మీకు సేల్స్ బాగుంటుంది డెఫినెట్గా.
మీరు బిజినెస్ ఫస్ట్ ఎంత ఎంతలో స్టార్ట్ చేశారండి? ఎన్ని లక్షలు?
ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ నేను స్టార్ట్ చేసింది.
ఫైవ్ ల్యాక్స్తో స్టార్ట్ చేశారు.
ఫైవ్
అప్పుడు ఫస్ట్ అంటే మంగళగిరి స్టాక్తోనేనా లేకపోతే?
ఇనిషియల్గా కొంచెం మంగళగిరి స్టాక్తో స్టార్ట్ చేశాను. మంగళగిరి స్టార్ట్ చేసి మెల్లమెల్లగా దాన్ని ఇంకా ఆ ఫైవ్ ల్యాక్స్తో ఆ ఐటమ్ ఈ ఐటమ్ కొంచెం కొంచెం తీసుకొచ్చి అలా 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 డెవలప్ చేసింది ఇదంతా.
సూపర్.
సో ఇది ఇది ఏం saree అండి దిలీప్ గారు?
నేను అందుకే అండి క్లియర్గా చెప్పేస్తా, మా దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొంటామని వస్తారు డైరెక్ట్గా.
వద్దు.
వద్దు, మీ కొత్త బిజినెస్ చేతులు కాల్చుకోవద్దు, లక్ష రెండు లక్షలు కొనండి, తర్వాత ఇంకా మీకు కాన్ఫిడెన్స్ వచ్చేసింది అప్పుడు మనం ఏ మనం చేయగలమా ఎరగదీయగలమా అని అప్పుడు కొనండి. పది కాబట్టి యాభై కొనుక్కొని కావాలంటే అప్పుడు, కానీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ రావాలి మనకి.
కానీ భయం పెట్టుకోకండి. ఇప్పుడు మేము sarees చూపించినా కూడా అంటే మిస్సమ్మలో రిటైల్ ప్రైస్ నేను రిలీజ్ చేస్తున్నాం, కానీ హోల్సేల్ వాళ్ళకి ఇప్పుడు వన్ ల్యాక్ కొన్నప్పుడు మీ ప్రైస్ మీకు సపరేట్గా ఉంటుంది.
ఆ భయం
మీరు హ్యాపీగా దాని మీద మీకు మార్జిన్ ఉంటుంది, మంచి బిజినెస్ చేసుకోవచ్చు. వన్ టూ ల్యాక్స్ పెట్టి చేసుకోండి, టెన్షన్ పడకండి. కరెక్ట్గా అంటే కూర్చొని డిసైడ్ అవ్వండి, ఇక్కడ టైం ఉంటుంది, మంచిగా వేర్ హౌస్లోకి వచ్చేసి హ్యాపీగా సెలెక్ట్ చేసేసుకోండి.
క్లియర్గా చూపిస్తాము. నేను స్వప్న గారు కూడా ఎప్పుడు మీకు సపోర్ట్ డెఫినెట్గా.
ఎస్, అంటే కొన్ని టైమ్స్లో మేము ఉన్నప్పుడు మీరు వస్తే మేము మాట్లాడతాం, చెప్తాం కూడా.
లేడీస్ బిజినెస్ చెయ్యాలి,
ప్రతిసారి మీరు ఉండాలని అనుకుంటున్నారండి, అది కష్టము, అది కష్టం.
అది కష్టం. నేను మా మా ఇంట్లో వాళ్ళకే దొరకట్లే ఇంకా.
సో ఇదేం saree అండి? చాలా సాఫ్ట్గా ఉంది,
ఇది వచ్చి చందేరి saree అండి, ఫ్యాన్సీ చందేరి ప్రింటెడ్.
చందేరి.
ఇది కూడా చాలా చాలా రీజనబుల్గానే ఉంటుంది.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్రైస్ వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ అలా ఉంటుంది అంతే.
వావ్, ఇందులో అయితే చాలా కలెక్షన్. ఇదంతా అవే, ఇవన్నీ అవే sarees. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును,
ఇది ఒకటి చూపించేశాను.
ఇదిగో ఇది ఒకటి చూపిద్దాం ఉండండి.
ఎటు ముట్టుకోవాలన్నా అసలు
ఇవన్నీ నడవడానికి కూడా లేకుండా అయిపోయింది. ఇది చూడండి, మైసూర్ క్రేప్లోనే కొంచెం సెమీ స్టైల్ అనమాట.
సెమీ.
ఇప్పుడు మైసూర్ క్రేప్లో ఇప్పుడు ప్యూర్లో వచ్చినాయి కదా డిజైన్స్, వాటిలోనే కొంచెం సెమీ స్టైల్లో డెవలప్ చేశారు. ఇవి బాగా రన్నింగ్ ఉంది ఇప్పుడు. ఇవి కూడా అంతే అండి, two thousand three hundred two hundred ఉండిద్ది అటు ఇటుగా ఒక వంద రెండు వందలు.
ఒక చిన్న డౌట్ వచ్చిందండి మొన్న నాకు. ఇద్దరు అంటే ఏదైనా ఓపెన్గా చెప్పడం అలవాటు అయిపోయింది కాబట్టి, దిలీప్ గారు నిజాంపేటకి వెళ్ళారంటండి మన బ్రాంచ్కి.
ఓకే,
అక్కడ శారీసే లేవు, అసలు ఏం లేవు అని అన్నారు. ఎందుకు లేవండి, అవన్నీ శారీసే కదా, ఎందుకు లేవు అంటే, మేము ఒక saree కావాలనుకున్నాం, వెళ్ళాం, అక్కడ లేదు అంటే వాళ్ళు ఏదో ఫోటో పట్టుకుని వస్తే అదే ఉండాలని ఏముందండి.
అలా ఉండదండి, అది మా దగ్గర ఎప్పుడు ఉండే ఇష్యూనే ఇది.
అంటే మిస్ అమ్మ అని కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఒక ఎక్స్పెక్టేషన్తో వెళ్తే అది ఒకసారి రీచ్ అవ్వచ్చు, ఒకసారి అవ్వకపోవచ్చు. అందుకే ఏ స్టోర్కి వెళ్ళినా ఫస్ట్ మీ కలెక్షన్ ఏంటో చూపించమని అడగండి. సో అందులో చాలా ఉంటాయి. అసలు మిస్సమ్మలో చీరలు లేవంటే ఫస్ట్ థింగ్ నాకు నవ్వు వస్తుందండి.
చూడండి ఇక్కడ చూడండి, ఇవన్నీ ఏంటి చీరలు కదా, ఇవన్నీ పెట్టమా, ఇవన్నీ స్టోర్స్కి పంపించే శారీసే.
రండి నేను అసలు చూపిస్తాను. సో మీరు అడిగిన saree లేదంటే మేబీ నేను ఒప్పుకుంటాను, కానీ sarees లేవంటే మటుకి ఇందులో మేమిద్దరం ఫ్రెండ్స్ అలా చూపించుకోవడం అని కాదు.
అది
సో ఎక్స్పెక్టేషన్ కాకుండా ఒకసారి కలెక్షన్ ఏంటి చూడడానికి వెళ్ళండి, హ్యూజ్ ఉంటుంది. ఇది చూపించండి.
మనదని కాదండి, అంత మనం ఏమి బిజినెస్ పర్స్పెక్టివ్లో చెప్పను, నాదని కాదు, బయట కూడా అందరి దగ్గర స్టాక్ ఉంటుంది.
నాకు అదే అనిపించింది. వేరే స్టోర్స్ గురించి కూడా ఏమైనా కామెంట్స్ చదివితే స్టాక్ లేదు వాళ్ళ దగ్గర, ఇది వేస్ట్ అది వేస్ట్ అంటే చాలా బాధ వేసిద్ది.
ఏం లేదు అంటున్నారండి పాపం.
అందరూ కూడా బిజినెస్ చేసేది ఒక చాలా హోప్స్తో చేస్తారు, చాలా స్టాక్ కానీ డబ్బులు కానీ ఇన్వెస్ట్ చేస్తారు. అలాగా ఏమీ లేదు, నాది కాదు వేరే వాళ్ళ గురించి అలా మీరు మాట్లాడినా నాకు బాధ వేసిద్ది డెఫినెట్గా. ఎందుకంటే చాలా కష్టపడతారు, స్టాక్ అయితే ఉండిద్ది, మీరు అనుకున్నది లేదేమో కానీ స్టాక్ ఉంటుంది.
మీరు తీసుకోకపోయినా ఎవరు ఫీల్ అవ్వరు, కానీ పాపం అట్లా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే బాధ అనిపిస్తుంది. ఈ saree చూపించండి,
సరే మామూలే లేండి. ఇది ఫ్యాన్సీ మంగళగిరి,
మంగళగిరిలో ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ మంగళగిరి స్టైల్, Banaras design వస్తుంది.
ఇవి ఇక్కడ కొన్ని ఉన్నాయి అండ్ ప్యాక్ చేస్తున్నారు, భలే ఉందండి.
అవును, ఇవి కూడా మొత్తం
ఇది ఎంత అరౌండ్ ఎంత ఉండొచ్చు దిలీప్ గారు?
టూ ఫైవా టూ ఫైవ్ సారీ. ఇదే స్టైల్లో ఇంకోటి ఉండిద్ది, అది సెవెంటీన్ ఫిఫ్టీ.
ఇలా నడుస్తూ వస్తుంటే ఒక చీర చాలా నచ్చిందండి. ఈ పిట్టలు చూసారా ఎంత బాగున్నాయో. మీకు దీన్ని చూస్తే ఏం గుర్తొచ్చింది మీ వర్షన్లో చెప్పండి.
నాకు గుర్తొచ్చింది చెప్పనా, అంటే ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఒక రీల్ వేసాము, దాని మీద మంచి స్పందన వచ్చింది.
చెప్పండి. ఇవంట యశు రియాక్షన్ లా చెప్పండి.
ఇదిగో నేను చెప్తా, నుంచున్న ఇష్యూ, ఆలోచిస్తున్న ఇష్యూ, ఇంకా దీర్ఘ నుంచు, ఇది కూడా నుంచున్న ఇష్యూనే, అలిగిన ఇష్యూ, ఇది ఇది అలిగిన ఇష్యూ, ఇట్లా మళ్ళీ రిపీట్ అన్నమాట ప్రతి లైన్లో.
అలిగిన యశు. నాకేమో చిన్నప్పుడు మన కాలేజ్లో గోడ మీద ఫ్రెండ్స్ అందరం కూర్చొని మాట్లాడతాం కదా, అది గుర్తొచ్చింది.
ఎస్, గోడ మీద బ్యాచ్.
అప్పట్లో పిట్టగోడలు ఉండేవి కదండి, ఇప్పుడు లేవు. సో మళ్ళీ ఫ్రెండ్స్ అందరు గెట్ టుగెదర్ పెట్టుకుంటే ఈ చీర తీసుకెళ్ళండి మిస్సమ్మ నుండి, భలే ఉంది. చెప్పండి, ఇది నువ్వు, ఇది నేను, ఇది అని. బాగుంది కదా.
యా, గెట్ టుగెదర్ కూడా sarees అనమాట. బాగుంది, ఇది బాగుంది.
ఇది ఎంత ఉండొచ్చండి రేంజ్?
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ అలా ఉండిద్దండి రేట్, వేయలేదు ఇంకా, వేయలే.
ఇంకా కొత్త saree ఇది, వేయలేదు.
సెవెన్
చాలా వచ్చాయి కలెక్షన్ అయితే, టూ చాలా ఉన్నాయి హ్యూజ్గా. అండ్ ఇది కొంచెం ఫ్యాన్సీగా ఇప్పుడు నవరాత్రిలో దాండియా ఆడడానికి ఇలాంటి టైప్ కట్టుకుంటారు, fancy sarees.
fancy sarees ఇవన్నీ.
దీనికి ట్యాగ్ వేశారు.
ఏ మేము ఎటు నుంచి ఎటు వెళ్తామో మాకు కూడా అర్థం కాదు కొంచెం.
దిలీప్ గారు దీనికి ప్రైస్ ఎంత తెలుసా? ఎయిట్ ఫిఫ్టీ. మంచిగా ఉందండి, హ్యాపీగా దాండియా ఆడేసి పక్కన పెట్టేయచ్చు.
చూసారా,
ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది, కొన్ని కొన్ని చూపిస్తాను.
ఇప్పుడు మేమేం చెప్పామంటే దసరాకి దుమ్ము దులిపే ఆఫర్స్ అన్నాం. ఇప్పుడు రేట్లు చూస్తే మీకు అర్థమవుతుందా?
మనం మనమే దులుపుకోవాలా ఇలా?
ఆహా, మీరు వస్తే మేము దులుపుతాం
అంటే మిస్సమ్మకి వచ్చి మొత్తం దులిపేసుకోవాలి అంటే అక్కడ ఇక్కడ దులిపేసి బ్యాగులు తీసుకొని వెళ్ళాలి.
అంతే. అంటే పర్సు దులిపేయాలన్నమాట. పర్సు మీ హ్యాండ్ బ్యాగ్ దులిపేసి, కార్డు అంతా దులిపేసి మేము బ్యాగులు ఇస్తాం మిస్ అమ్మాయి అట్లా.
యా, అండ్ గోల్డ్ ఎప్పుడు తీస్తారండి?
అవునవును అవును మర్చిపోయాను, గోల్డ్ కూడా ఉంది.
Next week.
October first week or second week కొంచెం చూసుకొని నేను ఉండాలి కదా, ఆ ప్లాన్ చేసుకొని చేస్తాం. ట్వంటీ ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే one lakh worth of gold గెలుచుకునే అవకాశం ఉంది ఇరవై మందికి.
ఇంకా స్టిల్ ఉంది, మీరు ఇంకా షాపింగ్ చేయొచ్చు మిస్సమ్మలో ఏ బ్రాంచ్లో చేసినా. మదీనా కూడా, ఏఎస్ రావు నగర్, సుచిత్ర, Nizampet తొందరలో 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 వస్తున్నాయి.
సుచిత్ర Nizampet and counting తొందరలో వస్తాయి.
సో ఇదైతే ఇంకా ఎవర్ గ్రీన్ sarees అనమాట. ఎప్పుడు చూసినా మిస్సమ్మలో మీరు
మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టులో షిబోరి డిజైన్స్ అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ sarees ఇవైతే మాత్రం.
అండ్ ఎప్పుడు మనకి స్టాక్ ఉంటుంది ఇందులో. చాలా చాలా అయ్యి వెళ్ళిపోయాయా ఇప్పుడు ఇక్కడ ఫుల్ పార్సిల్ ఉన్నాయి కదా
ఇక్కడ అక్కడ ఉన్నాయి చూపించు. ఇది అక్కడ ఉన్నాయి రండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి తీసుకెళ్ళిపోయారు.
అండి.
ఇంకెన్నో ఉన్నాయి చూపిస్తాను ఒకసారి క్వాంటిటీ. ఇక్కడ పెట్టారులేండి,
రండి,
అక్కడ ఇవన్నీ అటు తీసుకెళ్ళిపోయారు ఆ వేరే హౌస్లోకి. ఇక్కడ ఉన్నాయి ఇంకా
ఇవన్నీ అవే.
ఇవన్నీ అవే చూడండి ఎంత ఎన్ని క్వాంటిటీ ఉన్నాయి.
ఇవన్నీ బార్డర్లెస్, ఇందులో బార్డర్ లేదు, ఇలా ప్లెయిన్గా ఉంటుంది.
అది బార్డర్ లేదు.
దీనికి బార్డర్ లేదు. అక్కడ ఉన్నాయి ఫుల్ బార్డర్ ఉన్నాయి.
అవును,
ఇలా మీరు వెళ్ళండి లోపలికి, నువ్వు వెళ్ళి యశో.
ఎన్నెన్ని sarees ఉన్నాయో ఒకసారి మీరు క్వాంటిటీ చూసుకోండి. అంటే హోల్సేల్ వాళ్ళు కూడా డెఫినెట్గా క్వాంటిటీ కావాలంటే మనం ఇవ్వ ఇవ్వగలం అన్నమాట. అన్నీ
ఇవన్నీ అంటే విత్ బార్డర్ ఉన్నాయి, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, బార్డర్లెస్ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ అక్కడ లాస్ట్లో పైన చూడండి వైట్ కలర్ ఉన్నాయి కదా, యాక్చువల్లీ అలా వైట్ వచ్చిన వాటికి ఇలా డై చేస్తారనమాట.
చాలా బాగుంది.
ఫస్ట్ అలా వైట్ తీసేసుకున్న తర్వాత అప్పుడు కావాల్సిన కలర్స్ని ఇలా డై చేస్తారు. డై అంటే ఒక రోజులో అవ్వదండి, దానికి థ్రెడ్స్ కట్టి ఇలా మధ్యలో మీకు కనిపిస్తుంది కదా, ఇన్ని ఇన్ని కలర్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ని డై చేస్తారనమాట. అండ్ మధ్యలో మీకు
వర్షాలు ఇవన్నీ ఉంటే మళ్ళీ ఆగిపోతుంది వర్క్ అంతా.
అయిపోతుంది. ఇగో ఇక్కడ నాట్ చేస్తారు కదండి ఇలా,
అవును, అది బాందిని.
ఇక్కడ వైట్ అలా ఉంచుతుంది, వైట్ ఇలాగే ఉండేసి చుట్టూ మళ్ళీ కలర్ ఇస్తారనమాట. వాటర్లో ఉడకబెట్టి డై చేయడం ఒక four to five days process అది. ఇవన్నీ ఈ కలెక్షన్ కదా, ఇంకా ఉన్నాయి రండి చూపిస్తాను. ఇది విత్ బ్లౌజ్లో వచ్చాయి కొన్ని, మీరు స్పెషల్గా చేపించిన బ్లౌజెస్ కదా దిలీప్ గారు, ఇవి
అవునండి, కొన్ని కొన్ని అవే వస్తాయి, కొన్ని అయితే మనం చేపిస్తాం.
ఫ్యాన్సీ అనమాట.
దీనికైతే అదే వచ్చింది, మనం ఏం చేయించాలా.
మన దగ్గర విత్ బ్లౌజ్ sarees కూడా అంత బాగా వెళ్తాయా అండి?
బాగా వెళ్తాయండి, రెడీమేడ్ బ్లౌజ్ బాగా తీసుకుంటారు మా దగ్గర.
ముఖ్యంగా ఫారెన్ వాళ్ళు కాల్ చేసేసి జస్ట్ స్టిచ్ ఒకటి వేయించుకుంటే సరిపోతుందని తీసుకుంటారు కదా ఎక్కువగా.
అలా తీసుకుంటారు, నార్మల్గా డైరెక్ట్గా స్టోర్స్ అయినా కానీ బాగా తీసుకుంటుంటారు.
సో ఇలా చాలా చాలా ఉన్నాయి వీడియో.
యశు బాబా కమన్.
అండ్ బాందిని
ఇదిగోండి ఇవన్నీ మంగళగిరి sarees, ఇట్లాగా designer style చూసారు ఎంత బాగున్నా.
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది. అంటే బాందినిలో హెవీగా అంటే పట్టు చీరల కాస్ట్ ఎక్కువైపోతుందని కాస్ట్ తగ్గించడానికి చేయించారని చెప్పారు. ఇది ఇవి అరౌండ్
ప్రైజింగ్ వేయలేదు ఇంకా. ఇవి ఇవి టూ ఫైవ్ అట్లా ఉంటాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా
ఇదే సేమ్ ఒరిజినల్లో తీసుకుంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ థర్టీ థౌసండ్లో కూడా ఉంటాయి. బట్ డైలీకి మనకి సింపుల్గా వేసుకోవడానికి కాస్ట్ తగ్గించి లైట్ వెయిట్.
సింపుల్. ఇది కూడా కానీ ఒరిజినల్ బాందినియే, మళ్ళీ ఇది కూడా చుట్టిన బాందినియే, అబ్జర్వ్ చేస్తే తెలిసిపోద్ది అది.
యా ఇదిగోండి చూడండి, టూ ఫైవ్ త్రీ లోపల ఉంటాయి ఇవి.
ఇవన్నీ కూడా మంగళగిరిలోనే కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట, కాన్సెప్టే డిఫరెంట్గా ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుంటుందో.
వావ్. అండ్ ఇవి మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ లోపలే వచ్చేస్తాయి.
అంతే, ఇది వచ్చి ఫైవ్ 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 నైన్ ఉండిద్ది. ఇట్లా అన్ని రిచ్ పళ్ళులు వస్తాయి. ఈ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బాగుండిద్దో. ఇలాంటి sarees అయితే ఓన్లీ మంగళగిరిలో మాత్రమే వస్తాయి.
ఇది మధ్యలో బార్డర్ వచ్చి ఇలా డిఫరెంట్ కలెక్షన్ కదా, బాగుంది అది.
ఇది మనమే క్రియేషన్.
సో ఇదండి, అసలు ఈసారి ఫైవ్ పర్సెంట్ కూడా చూపించలేము sarees, అలా జస్ట్ శాంపిల్స్ చూపించాము.
అయ్యో మీరు ఎన్ని మాటలన్నా మేము మారట్లేదు కదా, మేము ఇంతే
అయ్యో చూపించామండి, చాలా sarees నేను కవర్ చేశాను, బట్ ఏం చేస్తాం, అంత కలెక్షన్ ఉంది ఇక్కడ. సో చూస్తూనే ఉండండి, ఒక్కసారి మిస్సమ్మకి రండి ఏ బ్రాంచ్లో అయినా. ఇప్పటివరకు అయితే మనకి ఫోర్ బ్రాంచెస్, నెక్స్ట్ ఇయర్ కల్లా చూడండి ఎన్ని యాడ్ అవుతాయో. యాడ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దుమ్ము దులిపేద్దాం.
అయిపోతాయని మీకు తెలుసు ఆల్రెడీ. ఇంకా దానికి మించి ఇంకా ఎన్ని అవుతున్నాయి అదే కదా.
అవును అయిపోతాయి, అవ్వాలి కూడా అని నా తపన,
మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా అయిపోతుంది, పెరుగుతూ వెళ్ళిపోతాయి బ్రాంచ్లు.
అది ఎప్పుడూ ఉంటుందండి. Thank you so
dot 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 అన్ని డాట్స్.
ఎస్ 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 <laughs> అదే డ్రీమ్.
చలో బాయ్.
హలో మిస్సమ్మ మాది కాదు మనది చెప్పాలా,
ఇట్లా స్ట్రైట్గా నించొని మిస్సమ్మ మాది కాదు మనది, బాయ్ బాయ్.
అలా అస్సలు చెప్పకూడదు. మిస్సమ్మ మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది.